నమస్తే అందరికీ. ఇప్పుడు మనము రామంతాపూర్లోని హోమియోపతి హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్నాము. ఆ, ఇది ఒక బస్ స్టాప్ అంట. నాకు తెలిసి కనీసం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ బస్ స్టాప్ లేదు. మరి ప్రీవియస్గా ఉన్న తెలంగాణ గవర్నమెంట్లోని ఎమ్మెల్యే ఉప్పల్ కాన్స్టిట్యుయెన్సీ వస్తుంది. ఆయన ఎమ్మెల్యే ఏం చేస్తుండో తెలియదు. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం కూడా మళ్ళీ ఇప్పుడు కొత్తగా నియమించబడిన ఆ, అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ ఉప్పల్లోని ఈ బస్ స్టాప్, మరి అసలు బస్ స్టాప్ లేదు, ఏం లేదు. ఇన్ని రోజులు అంటే ఎండ ఉండే, ఎండకి అలమటించారు. ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం ఉంది, అందులో పోయి ఉంటారేమో. మరి ఇప్పుడు వానలు పడితే ఇక్కడ ఉన్న బస్ స్టాప్కి వచ్చే వాళ్ళందరూ ఎక్కడ పోవాలో అర్థం అవ్వట్లేదు. ఎందుకు ఇంత దౌర్భాగ్య స్థితి రాష్ట్రానికి ఏర్పడిందో మాకు అర్థం అవ్వట్లేదు. పదేళ్ళు పాలించిన కేసీఆర్ గవర్నమెంట్ మాకు వద్దు అని తరిమేసిన తర్వాత ఇప్పుడున్న గవర్- కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా ఇలానే జరుగుతుంది. అసలు ఈ ఒక్క బస్ స్టాప్ అనే కాదు, ఈ ఒక్క నియోజకవర్గంలోనే కాదు, మన జిహెచ్ఎంసీ పరిధిలోని చాలా చాలా బస్ స్టాపులకి అప్రూవల్స్ ఉన్న డబ్బులు శాంక్షన్ అయినా కానీ బస్ స్టాప్లు కట్టలేరు. మరి ఈ నిధులన్నీ ఎవరి జోబుల్లోకి వెళ్ళినాయని మేము మేము vidhyarthularajakiyaparty నుంచి మేము ప్రశ్నిస్తాం జరుగుతుంది. ఆ, ఇప్పుడు అదే విధంగా మనము ఇక్కడ ఉన్న బస్ స్టాప్లోని రెగ్యులర్ కమ్యూటర్ దగ్గర ఉన్నాము. ఆ, వీళ్ళని అడిగి మనం తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్కారం అండి. మీరు విద్యార్థి, మీరు మీరు ఇక్కడ ఉంటాను, రామాంతపూర్లో ఉంటాను.
ఇప్పుడు ఎక్కడ ఎన్ని ఎన్ని ఏ సంవత్సరాల నుంచి ఉంటున్నారు సార్ ఇక్కడ?
నేను ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
ఇక్కడ బస్ స్టాప్ ఎన్ని రోజుల నుంచి లేదు?
బస్ స్టాప్ అనేది ఎవరికి తెలియదు అండి. అసలు బస్ స్టాప్ ఉన్నట్టు ఎవరికి తెలియదు. మనుషులు నిలబడి ఉంటే అది బస్ స్టాప్ అనుకుంటారు, లేకుంటే లేదు.
ఓకే,
దీనికి ఒక సైన్ బోర్డు కూడా లేదు, బస్ స్టాప్ అని పేరు లేదు, ఒక ఒక చిరునామా లేదు, ఒక అడ్రస్ లేదు. మనుషులు నిలబడితే అది బస్ స్టాప్, లేకుంటే కాదు. ఆ పరిస్థితి అన్నమాట. మీ ఇక్కడ ఏంటంటే బస్ స్టాప్ అని ఇక్కడే కాదు, ఎక్కడైనా ఉండి ఇక్కడి నుంచి అది వరకు ఎక్కడ ఒక షెల్టర్ లేదు. వర్షం పడిందంటే వర్షం తడవాలా, ఎండ వచ్చిందంటే ఎండలో నిలబడాలా. ఎక్కడ ఏ గవర్నమెంట్, ఏ ఈ గవర్నమెంటే కాదు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా బీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా ఏది పట్టించుకోలేదు. వర్షం వచ్చిందంటే వర్షం తడవలసిందే. ఇంకోటి ఏంటంటే ఒక అర్ధ గంట వర్షం పడిందంటే ఇకంతా చెరువులాగా అయిపోతుంది. ఏది రోడ్డో ఏది చెరువో కనబడదు. ఎన్ని గవర్నమెంట్ వచ్చినా, ఎన్ని ఎన్ని గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చినా పోయినా కానీ ఎవరేం పట్టించుకోరు. మనం ఎందుకు ఓటు వేస్తున్నామో మనకే తెలియదు. ప్రతి ఐదు సంవత్సరాలు అడుగుతారు, ఓటేయండి ఓటేయండి అని అడుగుతారు, ఓటు వేసి వస్తాము. కానీ పరిస్థితులు మాత్రం మారటం లేదు. ఇదే పరిస్థితి. ఇంకెన్ని రోజులు ఇంకా ఇంకో కొత్త గవర్నమెంట్ వచ్చినా ఇట్లా ఉంటుంది. కాబట్టి మనం ఎందుకు ఓటు వేస్తామో మనం ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు విద్యార్థి సంఘాన్ని పెట్టారు, మీరైనా ముందుకు రండి, ప్రజల సమస్యల గురించి మాట్లాడండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, ఏదో ఒక దారి చూపేయండి.
thank you.
Thank you thank you so much sir. ఇలా ఉందండి మన పరిస్థితి, బస్ స్టాప్లో పరిస్థితి. సీనియర్ సిటిజన్స్ ఇంతగా బాధపడుతున్నారు. సీనియర్ సిటిజన్స్ ఇలా బాధపడుతున్నారు అంటే ఇక నార్మల్ ప్రజల సంగతి మీరు తెలుసు, మీకు వర్ణాతీతం అని మేము చెప్పగలుగుతున్నాం. సో మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ బస్సు రావడం జరుగుతుంది. అసలు ఇక్కడ ఎక్కడము దిగడం కానీ అసలు ఎంత ఇబ్బందికరంగా ఉందో, అసలు బస్సు ఆ లైన్కి యువతల అవుతుందో అవతల అవుతుందో, అసలు ఎటువంటి రూల్స్ లేవు, బస్సు షెల్టర్స్ లేవు. కావాలంటే మీరే ఒక్కసారి గమనించండి ఇక్కడ ఎట్లుందో పరిస్థితి. మహిళలు అయితే అప్పటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మరి స్త్రీలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం తెలియ చూడాలి. ఇప్పుడు బస్సు చూడండి, అక్కడ రోడ్ అవుతుంది, ఇక్కడ సైడ్ మొత్తము ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు. రాంగ్ రూట్ లో ఆటోలు కూడా వస్తున్నాయి. అసలు ఎవరికి ఇక్కడ రూల్స్ అనేటివి ఏం లేనట్టున్నాయి. ఇష్టం వచ్చినట్టు ఎక్కడం, ఇష్టం వచ్చినట్టు పోవడం, ఇలా ఉంది మన ప్రజల తీరు మరియు ప్రభుత్వాల తీరు. ఇక్కడ రెగ్యులర్ గా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో కనుక్కుందాం మనం ఒక్కసారి. నమస్తే అమ్మా, మీరు డైలీ ఇక్కడ వస్తుంటారా?
రోజు వెళ్తాం మేము.
మరి బస్ స్టాప్ లేదు, మరి మీరు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
ఇక లేదంటే ఇక మీ అంతట్లో మాట్లాడితే పది మంది మాట్లాడితే మాకు అవుతుంది అది.
మరి ఓట్లు వేసి గెలిపించుకున్నారు కదా,
ఇక గెలిపించుకోమంటే ఎవరు ఎవరు వేయమంటే వాళ్ళకి వేస్తాము, మాకు న్యాయం చేయాలి వాళ్ళు, అంతే.
ఎవరు ఏమంటే వాళ్ళకి వేయాలి అమ్మా, న్యాయం చేయాలి.
మరి ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ప్రయాణం చేస్తారు మీరు?
ఇక్కడ మేము చేయబట్టి ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
అప్పటి నుంచి బస్ స్టాప్ లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్, వన్ ఇయర్ నుంచి ట్రావెల్ చేస్తున్నారంట, అసలు బస్ స్టాప్ అనేది లేదంట ఇక్కడ. మరి స్టూడెంట్స్ కానీ మహిళలు కానీ వృద్ధులు కానీ ఎంత ఇబ్బంది పడుతారో మనకు వీళ్ళని చూస్తుంటే తెలుస్తుంది ఇప్పుడు.
వర్షంలో నిల్చుండాలి, ఎండలైనా నిల్చుండాలి, అంతే
ఓట్లప్పుడు అన్ని ఓట్లప్పుడు సలాం కొడతావు, ఇంకా సిర్రాలు పడతావు. ఆ ఓట్లప్పుడు సలాం కొడతావు, ఇంకా సిర్రాలు పడతావు.
అంతే.
అది పట్టు కాదు. ఏ ఓట్లు వేసినప్పుడు గెలిపియాలి, పని చేయాలి. ఇట్లా అంటున్నా అమ్మన్న సార్.
ఏ పర్వాలేదు, మీరు చెప్పాలా, మీరు ఏమనుకుంటారో చెప్పాలా.
ఆ, ఆ,
ఎందుకంటే మొన్ననే మొన్ననే ఓట్లు అయినాయి కదా, ఓట్ల పండుగ అయిపోయింది కదా, మరి ఎవరు మీ బాధలు పట్టించుకుంటలేరు.
అదే సార్, అదే ఎవరు పట్టించుకుంటారు ఇక మీకే తెలియాలి.
చూడు సార్, అవసరానికి ఇల్లు తిరుగుతారు. ఓట్లు పడ్డాక మా బాధ సచ్చినా బతికినా ఏమన్నా కానీ ఇక వచ్చేది లేదు, మంచి చెడ్డది అడిగేది లేదు, అంతే.
పింఛన్ ఎక్కువ చేస్తారు, పింఛన్ ఏది ఏం లేదు, ఏ అడిగేది లేదు. మియా మియా అంటారు, ఇంకా సిరికి రాళ్ళు వాడు
డబల్ బెడ్రూమ్ కు అప్లికేషన్లు పెట్టి ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతున్నది. అది ఎవరికో తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటారు.
అంతే.
ఇంతవరకు మాకు దిక్కే లేదు,
మియా మియా అన్నాడు, వెంకటేశ్వర చాలా ఉంటుడు చూపించినావు.
అంతే. అది చేస్తాం ఇది చేస్తాం అని అప్పుడు మాత్రం
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇప్పుడు అడుక్కుంటే ప్రజల్ని అడుక్కుంటే ఇంకా సమస్యలు పెరుగుకుంటూనే పోతున్నాయి. గుర్తుపెట్టుకోండి, vidhyarthularajakiyaparty ప్రతి ఒక్క సమస్య ప్రీవియస్ గా ఉన్న తెలంగాణ గవర్నమెంటే కాకుండా ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా మేము ప్రశ్నించడం జరుగుతుంది.
మేము ఓట్లు వేస్తేనే గెలిచినాము.
చూస్తూనే ఉండండి విఆర్పి మీడియా రెగ్యులర్ అప్డేట్స్ కోసం.
కాదు.